హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana C M అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాలు అయితే అమలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మహాలక్ష్మి అనే పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై ఉచిత ప్రయాణం అని చెప్పేసి మనకైతే ఉచిత బస్సులు అయితే పెట్టడం జరిగింది. ఉచిత బస్సులో ప్రయాణం అని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని అయితే మనకైతే రద్దు చేయడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ యొక్క పథకాన్ని రద్దు చేస్తున్నారు అనే వాటి గురించి, దానికి గల కారణం గురించి పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని కల్పించడంతో ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వానికి తమ కష్టాలను చెప్తున్నారు. మాది నాగర్ కర్నూలు జిల్లా, ఆటో అసలు నడవట్లేదు, ఆటో డ్రైవర్లు చనిపోయే అవకాశాలు ఉన్నాయి, మాకు ఎలాంటి సాయం వద్దు కానీ మా ఆటోలు నడిచేలా చేయండి రేవంత్ సార్ అని తమ పిల్లలతో కలిసి చేతులు జోడించి ఓ ఆటో డ్రైవర్ వేడుకుంటున్న వీడియో అయితే వైరల్ అవుతుంది. సో చూశారు కదా, telangana వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అనేది ఆటోల్లో ప్రయాణించట్లేదని, ఆటో డ్రైవర్లకి చాలా నష్టమైతే వస్తుందని, వాళ్ళకి అదే బతుకు తెరువు కాబట్టి వాళ్ళు చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఒక ఆటో డ్రైవర్ సీఎం రేవంత్ రెడ్డి సార్ని వేడుకోవడం జరుగుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఉచిత బస్సు అనేది మహిళలకి ఉంచాలా రద్దు చేయాలా అనే దాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.